అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
భారత్ మాతాకీ జై! భారత్ మాతాకీ జై! భారత్ మాతాకీ జై!
దేశంలోని హిందుత్వ రాజకీయ నేతలు, కార్యకర్తలు తరచూ భారత్ మాతాకీ జై అని నినాదిస్తూ ఉంటారు. అయితే పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన తొలి స్వాతంత్ర పోరాటంలో ఓ ముస్లిం స్వాతంత్ర సమర యోధుడు మొదటిసారిగా ఈ విధంగా నినాదించినట్లు చరిత్రకారుల అభిప్రాయం. భారత్ మాతాకీ జై అని ఎందుకు అనరని ముస్లింలను కొందరు ప్రశ్నిస్తున్న ఘటనలు ఇటీవల కాలంలో చాలానే వెలుగులోకి వచ్చాయి. నిజానికి ఈ నినాదం మొదటిగా ఒక ముస్లిం స్వాతంత్ర సమర యోధుడే చెప్పాడని చరిత్ర పుటలు చెబుతున్న మాట. పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన తొలి స్వాతంత్ర సంగ్రామంలో Azimullah Khan కీలక పాత్ర. చరిత్రకారులు, రచయిత సయ్యద్ ఉబేదూర్ రెహమాన్ ఈ విషయంపై మాట్లాడుతూ అజీముల్లా ఖాన్ ఈ నినాదాన్ని చేయటంలో ఎలాంటి సందేహం లేదన్నారు. అజీముల్లా ఖాన్ మాదరే వతన్ అనే నినాదానికి హిందీ అనువాదమే భారత్ మాతాకీ జై అని చరిత్రకారులు చెబుతున్నారు. అయితే మాదరే వతన్ హిందుస్థాన్ జిందాబాద్ కు అనువాదం లాంగ్ లివ్ మదర్లాండ్ ఇండియా అని ఇస్లాం మత వ్యవహారాల నిపుణుల అభిప్రాయం. ఇంతకు ఎవరి Azimullah Khan అంటే పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి తిరుగుబాటుకు నేతృత్వం వహించిన అగ్రనాయకుల్లో Azimullah Khan ఒకరు. ఆయన ఇంగ్లీష్, ఫ్రెంచ్ వంటి విదేశీ భాషల్లో నిష్ణాతులు. అప్పట్లో ఇతర స్వాతంత్ర సమర యోధులకు విదేశీ భాషల్లో అంత పరిజ్ఞానం లేదు. ఆయన బ్రిటిష్ ఉన్నతాధికారులతో నిరంతరం సంప్రదింపులు, చర్చలు జరిపేవారు. బ్రిటిష్ సైన్యాన్ని జయించటం అసాధ్యమని చాలా మంది టర్కీ, క్రిమియా, యూరోప్లను సందర్శించి అక్కడ బ్రిటిష్ సైన్యం ఓడిపోవటాన్ని చూశారు. హిందూ జాతీయవాది పితామహుడిగా చెప్పే వినాయకన్ దామోదర్ సావర్కర్ తన పుస్తకం the Indian War of Independence of eighteen fifty సెవెన్లో Azimullah Khan గురించి ఇలా రాశారు. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ తిరుగుబాటులో గుర్తుకొచ్చే ముఖ్యమైన వ్యక్తుల్లో Azimullah Khan ఒకరు. స్వాతంత్ర పోరాటం గురించి మొదట ఆలోచించిన వారిలో అజీముల్లాకి ప్రత్యేక స్థానం ఇవ్వాలి అని చెప్పారు. అజీముల్లా దాదాపు రెండేళ్ల పాటు ఇంగ్లాండ్లో ఉన్నారు. ఆయన పద్దెనిమిది వందల యాభై ఐదులో భారత్ కు తిరిగి వచ్చారు. Azimullah Khan బాల్యం మాత్రం అత్యంత పేదరికంలో గడిచింది. ఒకానొక సమయంలో వెయిటర్ గా బ్రిటిష్ అధికారుల ఇళ్లల్లో వంటవాడిగా పనిచేసినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఇంగ్లాండ్, యూరోప్ పర్యటన తరువాత Azimullah Khan టర్కీ, క్రిమియాకు వెళ్లారు. భారత్ కు తిరిగి వచ్చిన తర్వాత ఆయన బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేయాలని నానా సాహెబ్ కు సలహా ఇచ్చారు. యూరోప్ నుంచి తిరిగి వచ్చిన తరువాత Azimullah Khan పయామే ఆజాదీ పేరుతో వార్తాపత్రికను ప్రారంభించారు. ఇది ఉర్దూ, మరాఠీ, హిందీలో ప్రచురితమయ్యేది. యూరోప్ నుంచి ప్రింటింగ్ యంత్రాన్ని తీసుకొచ్చారు. దానితోనే తన వార్తాపత్రికను ముద్రించేవారు. Azimullah Khan తన వార్తాపత్రిక ద్వారా తిరుగుబాటు, స్వాతంత్ర ఆలోచనలను ప్రచారం చేయటం ప్రారంభించారని ఉర్దూ జర్నలిజం చరిత్ర స్వాతంత్ర పోరాటంపై పరిశోధన జరిపిన ఫైసల్ ఫారూఖీ చెప్పారు.